హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. సో ఈరోజు టాపిక్ ఏంటంటే యువత యువత కష్టాలు. అంటే ఎట్లా అంటే ఇప్పుడు కాలేజ్ పిల్లలు, కాలేజు మళ్ళీ ప్లస్ డిగ్రీ, పీజీ అంతా ఎయిటీన్ నుంచి థర్టీ దాకా అనుకోండి. అంటే వాళ్ళ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే నేను కూడా ఒక స్టూడెంట్నే కాబట్టి వాళ్ళ ప్రాబ్ అంటే నాకు కొంచెం తెలుసు కదా, అంటే ఏంటివి ప్రాబ్లమ్స్, ఏంటివి ఎట్లా ఉంటాయి అని తెలుసు కదా, అట్లా చెప్తున్నా. అంటే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఫస్ట్ కొన్ని ఒకటొకటి చెప్పుకుంటూ పోదాం. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి అంటే కామన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే మనీ. అంటే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ రిచ్ అయితే వాళ్ళతోనే ఉంటాయి, వాళ్ళని వదిలేసేయండి. జస్ట్ మనం అంటే ఎవరెవరు పేరెంట్స్ అయితే పూర్ లేకుంటే మిడిల్ క్లాస్ ఉన్నారో వాళ్ళ గురించి మనం ఇప్పుడు ఎక్కువ వాళ్ళే కదా శాతం, ఎక్కువ మనోళ్ళే కదా ఉండేది, వాళ్ళు తక్కువ కానీ మనోళ్ళే ఎక్కువ ఉండేది. వాళ్ళు యువత ఉండి అంటే మనీ ఏంటంటే అసలు పైసలు ఉండవు ఫస్ట్ మనతోని, అంటే జస్ట్ మన ఖర్చులకు కూడా ఉండవు మనం ఒక్కొక్కసారి అసలు పర్సు చూసుకుంటే సున్నా అయిపోతాయి. ఎందుకంటే నాకున్న సిచ్యు చెప్తా, నాది కూడా చెప్తా, నాది కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఫస్ట్ అందరికి చెప్తాం. ఏంటంటే పైసలు ఉండవు, ఇంట్లో అడుగుదామంటే అడగబుద్ధి కాదు. ఓకే సరే ఒక ట్వంటీ దాకా అడుగుతాం, ట్వంటీ ఫైవ్ ఏజ్ దాకా అడుగుతాం అనుకో, కానీ తర్వాత జాబ్ ఇట్లా ఏం రాలేదనుకో అడగాలంటే ఏమనిపిస్తుంది అంటే అరే ఇన్ని రోజులు నన్ను సాకిర్రు, చిన్నప్పటి నుంచి నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా నన్ను మంచిగా చూసుకున్నారు, మంచిగా చేసిర్రు, ఇప్పుడు నేను చూసుకోవాలి వాళ్ళని మనం అడగం. ఫీల్ అంటే బాధ, అరే ఎట్లా అడగాలి మళ్ళీ వాళ్ళ కష్టం చూస్తాం మనం, వాళ్ళ ఇల్లు ఇల్లు నడుపుతారు, అన్ని రెంట్ కడతారు, కరెంట్ బిల్ అన్నీ కడతారు, మనకు అడగనికే అంటే మన మనసు ఒప్పదు, జర బాధ అనిపిస్తుంది, కష్టపెట్టుడు ఎందుకు పేరెంట్స్ అని కదా. ఇంకోటి ఏంటంటే యువత ఏంటంటే ఇంకోటి ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ బస్సు. ఆ బస్సు ఏమవుతుందంటే పొద్దుగాల కాలేజీకి వెళ్తాం. నేను కూడా ఒకప్పుడు అంటే ఇంటర్లో నేను కూడా సెకండ్ ఇయర్ చదివేటప్పుడు నేను ఫేస్ చేసిన, బస్సు మొత్తం ఫుల్ అయిపోతుంది. ఫుల్ అయిపోయినా సరే మనం ఏం చేస్తాం, నించుంటాం. మళ్ళీ బస్సు ఉరికి ఉరికి ఎక్కి ఏడా మెట్ల మీద నించొని వెళ్తాం మనం. అంటే మొత్తం అది ఆ బస్సు స్పీడ్ ఎప్పుడోసారి బ్రేక్ వేస్తే మనం మొత్తం ఇట్లా అంటే కింద పడేది తెలియదు, అది బస్సు ఉండేది తెలియదు, అంటే బస్సు మొత్తం నిండిపోతుంది. అంత అంటే అంత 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 ప్రాబ్లం ఉంటుంది బస్సులో కూడా. మనం ఏడా మనం నించుంటాం కదా, అదే బస్సు స్టెప్స్ మీద నించుంటాం కదా, నించుంటే అందరం పట్టుకో అదే ఇంకా ఎత్తే మొత్తం ఇట్లా బస్సు మొత్తం నిండిపోయినా అయినా సరే బయటికి వచ్చి, ఎందుకంటే మనకు అంటే కాలేజీకి టైం అవుతుందనో లేదో ఫస్ట్ క్లా క్లాస్ వినాలనో ఏదో ఇంట్రెస్ట్గా మనం వెళ్తాం. అంటే ఇది బస్సు అంటే ఇది మనకు కొన్ని కొన్ని ఒక్కొక్కప్పుడు ఏమవుతుంది అంటే మనకు బస్ పాస్ కూడా టై పైసలు ఉండవు. నేను నాకు ఫేస్ అయింది, బస్ పాస్ కూడా టైం పైసలు ఉండవు, ఇంకోటి ఛార్జ్ డబ్బులు ఉండవు. అట్లని అట్లని ఆ రోజు కాలేజీకి పోవడమే బంద్ చేస్తాం.
ఇంకోటి ఏంది, బస్సు అయిపోయింది. ఇంకోటి మనీ ప్రాబ్లం. అదే మనీ ప్రాబ్లం చెప్పినా కదా, ఇట్లా మనీ ఉండవు మనకు, ఏమన్నా తిందామన్నా ఉండవు. ఒక్కొక్కసారి నేను అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకు ఫుడ్ కూడా ఉండవు అసలు, ఫుడ్కు ఉండవు, మళ్ళీ ప్లస్ మన ఖర్చులకు ఉండవు. ఇంకోటి ఏంది, బయట ఫ్రెండ్స్తో ఎక్కడన్నా మూవీకో లేకుంటే సంథింగ్ ఎక్కడికన్నా వెళ్దామన్నా పైసలు ఉండవు, బట్టలు కొనుక్కుందామన్నా ఉండవు. ఇంకేంది ఇంకేంది మనం ఎక్కడన్నా తిరగనికి అంటే ఏమన్నా ప్లేసెస్ మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి కదా, లైక్ ఉంటాయి కదా మనకు ఇప్పుడు హుసేన్ సాగర్ అక్కడ ఇక్కడ ఏమన్నా ప్లేసెస్ అంటే బయట ఎక్కడన్నా వెళ్ళి మంచి మంచి ప్లేసెస్ చూద్దామన్నా ఒక ట్రావెలింగ్ చేద్దామన్నా అతను పైసలు ఉండవు. అంటే జాబ్ వస్తే సరే, కానీ జాబ్ రాకముందు చెప్తున్నాను ఇవన్నీ. జాబ్ రాకముందు ఇవన్నీ మనకు ఫేస్ చేస్తాం మనం కష్టాలు. ఒక ఏజ్ వచ్చినాక మనం పేరెంట్స్ని అడగలేక ఏం అడుగుతాం అప్పుడు, ఫ్రెండ్స్ని అడుగుతాం, వాళ్ళను వీళ్ళను అందరిని అడుగుతాం. అరే పైసలు ఉంటే కొట్టురా, ఇంత ఒక ఒక గింత ఉంటే కొట్టురా అని అడుగుతాం. ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తారు మనకు. అంటే మనీ ప్రాబ్లం ఎక్కువ యువతకే ఉంటుంది నేను చెప్పాలంటే. ఎందుకంటే కొందరు పని చేసేటోళ్ళు ఓకే, వాళ్ళు పని చేస్తారు చదువుకుంటారు ఓకే. కానీ మ కొందరు ఏముంటుంది అంటే మంచిగా చదువుకొని మంచిగా ఇప్పుడు పని చేస్తే మనకు స్టడీలో డిస్టర్బ్ అవుతుంది అని మంచిగా చదువుకొని మంచిగా ఒక ఏజ్ వచ్చినాక జాబ్ వచ్చినాక జాబ్ చేయడం. అంటే వాళ్ళు మెయిన్ ఏం పెడతారంటే స్టడీ మీద ఫోకస్ పెడతారండి. ఆ స్టడీ మీద ఫోకస్ పెట్టేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఒక్కొక్క వాళ్ళకు ఏమవుతుందంటే అమ్మ అమ్మ ఉండరు ఒకరికి, ఒకరికి నాన్న ఉండరు, ఒకరికి ఒక కొందరికి ఏమవుతుంది కొందరికి ఇద్దరు ఉండరు. అనాథాశ్రమంలో ఉండి చదువుకుంటారు మళ్ళీ వాళ్ళు గ్రేట్ వాళ్ళు అసలు అనాథాశ్రమంలో ఉండి చదువుకున్నా సరే వాళ్ళు తోపు అసలు చెప్పాలంటే. ఇప్పుడు కొందరికి పేరెంట్స్ ఉండరు, కొందరికి డాడీ ఉండడు, కొందరికి వన్ పేరెంట్ ఉంటాడు, అంటే డాడీ ఉండి మమ్మీ ఉండదు, లేకుంటే మమ్మీ ఉండి డాడీ ఉండడు. ఎంత ఉన్నా కష్టం. ఇప్పుడు ఇద్దరుండి కూడా కష్టమే, ఇద్దరు ఉండి కూడా కొందరికి కష్టం అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఊర్లలో పని చేస్తారండి కొందరు, ఊర్లలో వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు, హైదరాబాద్ చదువుకుందామని వస్తారు. ఫీజు అని అది అని అంత బీటెక్ చేస్తే అయితే ఇంకా తెలుసుగా మీకు, బీటెక్ అయితే లక్షలు లక్షలు అవుతాయి, డిగ్రీ చేస్తే కొంచెం తక్కువ అయితే ఏమో కానీ వాళ్ళకు పైసలు పంపించాలంటే ఊరోళ్ళు ఏం ఊరు ఊర్లో ఏం అంటే ఉంటాయి పనులు ఉంటాయిలే కానీ తక్కువ మనీ తక్కువ ఇస్తారు కదా. అంటే వాళ్ళకి నెలకి ఎంత వస్తుంది, పది పదిహేను వేలు ఇరవై వేలు అంతే, ఇరవై వేలు మించి పోదు మనం ఎక్స్పెక్ట్ చేయదు, అంతే వస్తాయి. ఇంకా మనం అంటే వస్తాయి మేము అంటే ఇప్పుడు మనం పని చే పని చేసి బతుకున్నాం, బిజినెస్ బిజినెస్ పెట్టేటోళ్ళ గురించి అది వదిలేసేయండి. కానీ పని మనలాగా మన మన పేరెంట్స్ పని చేస్తారు అట్లా ఊర్లో పని చేసేటోళ్ళకు అంటే తక్కువ ఉంటాయి ఇక డబ్బులు తక్కువ వస్తాయి. వాళ్ళు మా పిల్లలు ఏం చేస్తారు, డబ్బులు అడగద్దా అంటే డబ్బులు వేస్తారు మళ్ళీ పేరెంట్స్ కూడా, వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఎన్ని అప్పులు ఉన్నా సరే నా కొడుకు మంచిగా చదువుకోవాలని డబ్బులు వేస్తారు వాళ్ళు. కానీ ఒక ఏజ్ వచ్చినాక మనకు అడగబుద్ది కాదు ఫస్ట్, కష్టపెట్టుడు ఎందుకు మన డాడీ మన మమ్మీని ఇట్లనే. ఇప్పుడు అట్లా అయిపోయింది సార్. అంటే అట్లా మనం ఒక ఏజ్ వచ్చినాక మనకు కూడా అడగబుద్ది కాదు. మెయిన్ మనీ ప్రాబ్లమ్ యువతకు. నాకు నేను అంటే నేను ఫేస్ చేసినంత మాత్రాన నాకైతే నా ఇప్పుడు నాకు చెప్తా అండి, నాకు డాడీ లేడు, మమ్మీ ఒకటే ఉంది. నాకు మెయిన్గా వచ్చింది మనీ కానీ చాలా ఇష్యూస్ వచ్చినాయి మనీ కాడ నాకు మా మమ్మీకి. అంటే మా మమ్మీ కూడా కోపం వస్తుంది అప్పుడప్పుడు, అని అని ఎంత చేయాలి పని పని చేసుకో అంటది. అంటే నా అంటే లోపల ఉంటుంది ఆమెకు పని చేస్తే మళ్ళీ పని మళ్ళీ ఒకవేళ పని చేస్తే ఎందుకు చేస్తున్నావు అని ఉంటుంది, మళ్ళీ ఏం చేయకు నేను పెడతాను మళ్ళీ అంటది. అంటే ఇంక అమ్మ ప్రేమ తెలుసుగా మీకు కూడా.
అంటే డాడీ లేడు నాకు, కరోనా సెకండ్ వేవ్లో చనిపోయాడు. అది తర్వాత నుంచి నన్ను చూసుకునేది మొత్తం మా అమ్మనే. నేను మా తమ్ముడు ఉంటాం, ఇద్దరం ఉంటాం. మా ఇద్దరిని మా అమ్మనే చూసుకుంటుంది. ఆమెనే పని చేస్తుంది, ఆమెనే రెంట్ కడుతుంది, ఆమెనే అంతా చేస్తుంది. అప్పుడు ఇంకా మధ్యలో ఒక వన్ మంత్ బ్యాక్ నేను వర్క్ చేసిన. వర్క్ చేస్తే ఆమె వద్దు పని చేయకండి. నేను కూడా ఎప్పుడోసారి ఏమన్నా పని ఉంటే చేస్తా కానీ అంటే ఇంకా రెగ్యులర్గా నేను కూడా ఏం వెళ్తా పని ఇట్లా ఏం లేదు నాకు. నేను కూడా ఏం చేస్తున్నాను, నేను ఇంకా డిగ్రీ చేస్తున్నా, స్టడీనే చేస్తున్నా. అంటే దానికన్నా ముందు నాకు ఇంటర్లా దాంట్లో మెయిన్ మనీ కాడ అయితే చాలా వచ్చినాయండి ప్రాబ్లమ్స్ అసలు. అంటే మనం కూడా అడగబుద్ధి కాదు, అరే డాడీ అరే ఆమె ఒక్కతే ఇస్తుంది, రెంట్ కట్టుకుంటుంది, బిల్లు కట్టుకుంటుంది, ఇంట్లో సామాన్లు చేస్తుంది, మా తమ్ముడిని చూసుకుంటుంది, నన్ను చూసుకుంటుంది, ఓ అంటే అంటే ఇట్లా ఒక ఇంత ఇన్ని వేసుకుంటుంది కదా, ఎట్లా అడగాలి, నాకు అడగబుద్ధి కాదు ఫస్ట్ అడుగుదామంటే. అంటే అంత అది అంటే మనీ కాడ మెయిన్ వస్తుంది. అంటే నేను ఏంటంటే ఇప్పుడు ఏమన్నా బుక్స్ కొనుక్కుందామన్నా, లేకుంటే ఎక్కడన్నా పోవాలన్నా, ఏం చేయాలన్నా మెయిన్ మనీ కాడ అండి. మెయిన్ మనీ కాడనే నాకు ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అంటే ఒక స్టూడెంట్గా నాకు కూడా ఇట్లా మనీ కాడ ప్రాబ్లమ్ వచ్చి ఆల్మోస్ట్ అందరికి యువతకు అందరికీ మనీ కాడ అయితే చాలా ప్రాబ్లమ్ వస్తుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి నాకు. అంటే అర్థం నాకు తెలిసిందా మాత్రంలా. ఒకటి స్టడీ అయిపోయింది, ఇంకోటి ఆ బస్సు బస్సు అయిపోయింది, ఇంకోటి ఏంది లవ్. అంటే కొందరు చేస్తారు కదా, లవ్ చేస్తారు కదా యువత. లవ్ చేస్తే ఏమవుతుంది, సరే వాళ్ళు ప్రేమించి వాళ్ళు లవర్స్ మంచిగా ఉండి ప్రేమించుకుంటే ఓకే. కానీ కొందరు అమ్మ అంటే కొందరు ఏం చేస్తారంటే అమ్మాయిలో లేకుంటే అబ్బాయిలో మోస అంటే బ్రేకప్స్ అవుతాయి కదా. బ్రేకప్స్ అయితే మన మన వాళ్ళు ఏం మన వాళ్ళు ఎట్లా అవుతారు, ఇంకా ఇంకా ఆమె గురించి ఇంకా ఆమె గురించి ఆలోచించుడు, ఆమె గురించి అంతా ఏడ్చుడు గీసుడు గీసుడు అంతా చేస్తారు. ఇంకా లాస్ట్కు పిచ్చోళ్ళు కూడా అవుతారు కొందరు అయితే. మనం చూస్తాం కూడా బయట, ఎక్కువ బయట చూస్తే మనం అంటే నేను అబ్జర్వ్ చేసిన కాడికి అమ్మాయిలు అయితే నాకు ఇప్పటిదాకా ఒక్కరు కనిపించలేదు పిచ్చోళ్ళు అయి. అంటే ఒక లేడీస్ అయితే ఎవరో ఒక్కరు ఉండాలి ఒకరు. కానీ జెంట్స్ అయితే మీరు వెళ్ళి చూడండి హైదరాబాద్లో బయటికి వెళ్ళి అందరు గడ్డాలు పెంచుకొని అది పెంచుకొని ఇది పెంచుకొని వాళ్ళకు వాళ్ళకు ఉన్నది మళ్ళీ ఏజ్ ఎంత ముప్పై ఏజ్ ముప్పై ఉంటుంది అంతే. ఆ ముప్పై ఏళ్ళకి వాడు అట్లా అయిపోయింది ఇక. అంటే అమ్మాయి ప్రేమలో పడి మోసం చేస్తే అట్లా అయిపోయింది. ఎందుకండి? సరే ఆమె మోసం చేసింది ఒక ఎక్స్పీరియన్స్ అనుకోరి, ఇంకో అమ్మాయితో ఇంకో సరే ఇంకొక అమ్మాయిని ఏమన్నా మన ఫ్యూచర్లో ఏమైనా లవ్ చేసా లేకుంటే వాళ్ళు లవ్ చేసినా ఏదో ఆ అమ్మాయితో మనం జాగ్రత్త ఆ అమ్మాయి జాగ్రత్తగా ఉండొచ్చు కదా. ఇప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ అనుకోండి, ఒక అమ్మాయి నేను మోసం చేస్తే అరే ఇట్లా చేస్తారు ఆ అమ్మాయిలు, లేకుంటే లవ్ జోలి పోకుండా పోకుండా అంటే నెక్స్ట్ ఒకసారి అయిందంటే నీకు అరే అమ్మాయిలు లేరా లేకుంటే ఎవరు లేరు అంటే ఒక ఒకసారి అయితే లవ్ బ్రేకప్ అయింది అనుకోండి. కానీ మనం అదే ఆడనే ఆగిపోవద్దు, లైఫ్ అనేది ఆడనే ఆగిపోవద్దు. అంటే మనకు అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఫస్ట్ ఇది ప్రేమ గీమ అంత కాదు, స్టడీ అని.
స్టడీ, మన గోల్ రీచ్ కావాలి. తర్వాత నువ్వు లైఫ్ మొత్తం నీ చేతుల్లోనే ఉంది. ఇంకేంది అప్పుడు నువ్వు ప్రేమించుకో, పెళ్ళి చేసుకో. ఈ అంటే మనకు అప్పుడు ఉంటుంది కదా లైఫ్ మొత్తం. ఇది ఒకవేళ పక్కన పెడితే మనం ఎన్ని రోజులండి మనకు జాబ్ వచ్చేదాకా? మహా అంటే ఎంత తిప్పి కొడితే ఎంత ట్వంటీ ఫైవ్లో వచ్చేస్తుంది కరెక్ట్ చదివితే మనం జాబ్. ట్వంటీ ఫైవ్లో రాసినామా వచ్చిందా అన్నట్టు ఉండాలి కదా. వస్తుంది కూడా మనం కరెక్ట్ ప్రయత్నిస్తే. అందుకని అంటే లవ్ నేను చెప్తున్నా, ఒకవేళ ప్రేమిస్తే అలే సరే, ప్రేమించినాక మళ్ళా మోసం చేస్తే మనకు హర్ట్ అవుతుంది తెలుసా కదా, చాలా హర్ట్ అవుతుంది. ఒక అమ్మాయిని మనం మనస్ఫూర్తిగా లవ్ చేస్తున్నా అంటే మనం ఒక అమ్మలాగా చూసుకుంటాం, అమ్మనే దాంట్లో తనలో చూసుకొని లవ్ చేస్తాం మనం. అందుకే ఒక ఒకవేళ సరే మనం మనం ఎట్లుండాలంటే మంచిగా ఉంటే ఓకే సరే లైఫ్. ఒకవేళ బ్రేకప్ చెప్పినా మనం ఏదో ఇంకా కొంచెం అంటే ఇట్లా సరే ఇంకా ఆమె ఇష్టం, ఆమె మనలో ఏదో నచ్చలేదా వెళ్ళిపోయింది, సరే మనకి ఏదో కెరీర్ బాగాలేదు, మనం మన జాబ్ రాలే వెళ్ళిపోయింది ఏదో అనుకోని ఆమె ఎందుకు వెళ్ళి వదిలేసిందో ఇంకా వదిలేసేయాలండి, అక్కడనే వదిలేసి మన లైఫ్ని స్పాయిల్ చే అదే నేను చెప్తున్నది ఏంటంటే మన లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు అంతే. ఒక్క పర్సన్ వల్ల మన లైఫ్ను స్పాయిల్ చేసుకోవద్దు. మనం మంచిగా ఒక స్థితికి వెళ్ళాక, మంచి ఒక ఎదుగుదలకు వచ్చినాక మనం అప్పుడు అప్పుడు మనం లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. అప్పుడు జాబ్ వచ్చినాక తర్వాత ఏమైంది, ఇప్పుడు స్టడీ అయిపోయింది, మనీ అయిపోయింది, లవ్ అయిపోయింది, ఇంకోటి ఏంది, ఇంకేముంటాయండి? ఇంకోటి చిరు అంటే యువత అందరు ఏం చేస్తారంటే చాలామంది అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే డ్రింకింగ్ ఎక్కువైపోయింది. డ్రింకింగ్ ఇంకా అంటే తిరుగుడు ఒక నై ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్లో నాకు తెలిసి సెవెంటీ పర్సెంట్ ఉండొచ్చేమో అంటే స్మోకింగ్ అదంతా కలిసి. అంటే ఎట్లా అంటే వాళ్ళు వాళ్ళ కొందరు స్టైల్ చేస్తారు, కొందరు డిప్రెషన్ వరకు చేస్తారు, కొందరు అలవాటు అయిపోతుంది. అవి చేస్తే ఏమవుతుంది అంటే చేస్తే ఏమవుతుందో చెప్తా, చేయకుంటే కూడా ఏమవుతుందో చెప్తా. చేస్తే ఏమవుతుంది అంటే మనం స్మోకింగ్ చేస్తే మన లంగ్స్ ఖరాబ్ అవుతాయి, డ్రింకింగ్ చేస్తే అది లివర్ పోతుంది, పోతుంది కదా. ఇంకేంది అవి ఉంటాయి కదా కొన్ని, ఇంకా గంజాయి అవన్నీ అవన్నీ చేస్తే మన అంటే అవి హెల్త్ను ఖరాబ్ చేసేవి కానీ హెల్త్ను అయితే మంచిగా చేసేటైతే కాదు, అవునా కదా? హెల్త్ను ఖరాబ్ చేస్తాయి కానీ హెల్త్ మంచిగా అయితే ఉండదు. ఇప్పుడు మనం వందేళ్ళు బతకాలనుకుంటే ఎంత బతుకుతాం, యాభై ఏళ్ళు బతుకుతాం అవన్నీ చేస్తే. కానీ ఒకవేళ చెయ్యకుంటే మనం మంచిగా ఒక మంచిగా ఫుడ్ తీసుకుంటాం, మంచిగా ఒక కాలేజీకి వెళ్ళొచ్చు, ఆ మందు గిందు సిగరెట్ అన్నీ ఏం లేకుంటే మనం హ్యాపీగా ఉంటామండి. ఎప్పుడు మన ఆరోగ్యానికి ఏం కాదు. మనం మంచి ఫుడ్ తీసుకుంటే, మంచి మనం శాకాహారం తీసుకుంటే మనకి ఇంకా బెస్ట్. సరే కొందరు నాన్ వెజ్ తింటారు, కానీ శాకాహారం తీసుకొని మనం రోజు అంటే ఇది ఫుడ్ ఇది సిగరెట్ మందు అదంతా కాక గంజాయి ఇది అంతా కాకుండా ఓన్లీ శాకాహారం తీసుకుంటే, శాకాహారం తీసుకొని ఉంటే ఇంకా చాలా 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 బెస్ట్ నేను చెప్పేది. ఎందుకంటే నేను ఒక ఒకప్పుడు నేను స్మోక్ చేస్తూనే, నేను మందు తాగేటోనే, ఇంకా నేను అంతా చేస్తుండే తిరిగినోనే నేను కూడా. ఒకప్పుడు అసలు యువత ఎట్లా, ఆ యువత ఇప్పుడు ఎట్లుంటే ఒకప్పుడు యువత దానివల్ల డబల్ త్రిబుల్ కూడా నేను కూడా. అంటే స్మోకు, మందు, ఇంకా ప్లస్ తిరుగుడు, సినిమాలు గినిమాలు అంతా ఇంటర్ సెకండ్ ఇయర్లో అయితే. Inter sec inter first year నేను హాస్టల్ చేసిన, ఇంటర్ సెకండ్ ఇయర్ బయటికి వచ్చిన. బయటికి వచ్చినాక తగులుతారు ఇంకా తగులుతారు ఇక ఫ్రెండ్స్ ఇంటర్ కాలేజ్లో. మలక్పేట్ కాలేజ్ అది, గవర్నమెంట్ మలక్పేట్ కాలేజ్, మన ఇక్కడనే ఇక్కడ ఎక్కడ మూసారాంబాగ్ మెట్రో సైడ్ ఉంటుంది అది. ఆడ ఆడ తగిలింది నాకు అసలు కరెక్ట్ వాళ్ళు. అదంతా అట్లా అయ్యేది అప్పుడు. సెకండ్ ఇయర్ ఎంపీసీ గ్రూప్ అంటే స్టార్ట్ అయినాయి అన్నీ. అంటే ఫ్రెండ్స్ చూస్తే మంచోళ్ళే, సూపర్ వాళ్ళు. కానీ తిరుగుడు, సినిమాలు అంతా ఏం చేసినామంటే మేము కొన్ని ఇన్సిడెంట్ చెప్తాం మా కాలేజీలో చేసినాయి. ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లు ఉంటాయి కదా, సెకండ్ అదే ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లు అవి అమ్మి మరి సినిమాకి పోయేది. అంటే ఒక టెక్స్ట్ బుక్ ఎంత, యాభై రూపాయలు. అంటే అవి ఎట్లా అంటే ఇప్పుడు చెప్పాలంటే క్లాస్లో ఇంగ్లీష్ ఒక క్లాస్లో ముప్పై మంది ఉన్నారు అనుకో, ఆ ముప్పై మంది బుక్లు అమ్మేసినాం మేమే. నేను ఒక గ్యాంగ్ ఉంటుంది ఒక ఐదు మంది. అమ్మి ఏం చేసినామంటే వెళ్ళిపోయి ఒక బుక్ యాభై రూపాయలుగా ముప్పై ఇంటూ అంటే రోజు రోజు రెండు మూడు బుక్కులు ఒకటేసారి అన్ని ఎత్తుకోవాలి. రెండు రెండు మూడు ఒక ముగ్గురు ఉమ్మని అనుకో, ముగ్గురు ఉంటే మూడు బుక్కులు రాబాయి యాభై మూల. ఇప్పుడు సినిమాకి యాభై రూపాయలు టికెట్, ఒక బుక్ యాభై రూపాయలు, యాభై మూల నూట యాభై రూపాయలు. నూట యాభై రూపాయలు తీసుకొని తీసుకొని ఆ నూట యాభై తీసుకొని పాస్ ఉంటాయి ఎట్లా ఛార్జీల కంటే టికెట్ తిరగనికి నూట యాభై ముగ్గురికి వస్తాయి, సినిమా చూసుకోవచ్చు. అట్లా నాకు తెలిసి టెన్ టైమ్స్ అట్లా చేసినాం బుక్స్ అన్ని, సినిమా కూడా అంతా కాలేజ్ ఆ కాలేజ్లో చేసిన విశేషాలు. ఇంకోటి ఏంటంటే నేను క్లాసెస్ ఎప్పుడు ఇంతమంది చూసినా అన్నలు మనకు ఉంటారు కదా, ఏమింటో ఆ క్లాసు అని గుంజుకుపోతారు బయటికి నన్ను. అది ఇంకా అంటే అప్పుడు తిరిగిన సినిమాలకు వేసిన అంత స్మోకింగ్ ఉండే ఒకప్పుడు ఉండే, నాకు కూడా మీడియంలో ఉండే. నేను ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చినా నాకు అన్నీ బంద్ అయిపోయినాయి. ధ్యానం గురించి చెప్పాను కదా, నా నేను రెండు వీడియోస్ వచ్చినాయి ధ్యానం గురించి. చాలా గొప్ప ధ్యానం అంటే ధ్యానం చేసుకుంటే మంచిది. దాంట్లోకి వచ్చినాక నా లైఫ్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. అంటే మనం నిజం తెలుసుకుంటాం, మాయను వదిలేస్తాం ధ్యానానికి వచ్చినాక. ఇది యువత అంటే ఇంకా ఏమున్నాయి ప్రాబ్లమ్స్ యువతకు, ఇంకేముంటాయండి కాలేజీలో అంటే మనం ఫ్రెండ్స్తో కూడా ఉండాలండి. ఫ్రెండ్స్ చాలా ముఖ్యం అసలు, ఎందుకంటే మనకి హెల్ప్ చేస్తారు, మనకి ఏ విషయాలైనా చాలా హెల్ప్ చేస్తారు ఫ్రెండ్స్. మనీ విషయంలో సరే, మనకు లవ్ విషయంలో సరే, మనకి ఏమైనా అంటే ఎక్కడైనా వెళ్ళాలన్నా అంటే ఒక ఫ్రెండ్స్ అంటే ఇంపార్టెంట్. నేను చెప్తున్నా, మనకి ఇప్పుడు ఫ్యామిలీ కాడికి ఓకే అండి, మన అమ్మ మన సొంత వాళ్ళు ఓకే, కానీ సొంత వదిలేసి మన పెద్దమ్మ వాళ్ళ కొడుకులు వాళ్ళ బాబాయ్ వాళ్ళ కొడుకులు ఉంటారు కదా, వాళ్ళకన్నా ఫ్రెండ్సే గొప్ప నేను చెప్పేది నా విషయంలో అయితే. ఎందుకంటే నేను ఫేస్ చేసిన, ఒకడు ఎదుగుతుంటే మన ఫస్ట్ నచ్చేది మన ఫ్యామిలీ వాళ్ళకే, అంటే మన సొంతం వదిలేసి బయట వాళ్ళను, మన ఇప్పుడు ఉంటారు కదా బయట వాళ్ళు ఉంటారు కదా, మన అమ్మ అమ్మ సైడ్ అయినా సరే నాన్న సైడ్ అయినా సరే ఎవరైనా సరే నచ్చేది కుదరదు మనం ఎదుగుతుంటే.
అంతే కదా. కానీ వాని లైఫ్ నాశనం అవుతూనే నవ్వుతారు అందరూ. కానీ ముందర వచ్చి అయ్యో ఇట్లా అయిందా పవన్, అరే ఎంత ఫస్ట్ ఎంత కష్టం వచ్చే పవన్ నీకు అని అంటారు. కానీ ఆ లోపలికి పోయి నవ్వుకుంటారు. నేను నా కళ్ళ ముందు చూసిన అదే అట్లా ఉంటుంది ఫ్యా ఫ్యామిలీ. కానీ ఫ్రెండ్స్ అయితే ట్రూగా ఉంటారండి, మోసం చేసి వదిలేసండి. కానీ ట్రూగా ఉన్న ఫ్రెండ్స్ జీవితాంతం వదిలిపెట్టు వదిలిపెట్టుకోండి. నాకు చాలామంది ఉన్నారు ట్రూ, అంటే చాలామంది కాదు, నాకు వంద మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక పది మంది నాకు మంచిగా ఉన్నా సరే నాకు చాలు. ఆ వంద మంది నైన్ నైంటీ మెంబర్స్ నేను వదిలేస్తా, ఆ టెన్ మెంబర్స్ నాకు కావాలి. ఎందుకంటే వాళ్ళు ట్రూ ఫ్రెండ్షిప్ కాబట్టి లైఫ్ లాంగ్ ఉంటారు, శాశ్వతంగా ఉంటారు. మనం ఉన్నంత వరకు, మనం భూమి మీద మనం చచ్చిపోయే వరకు వాళ్ళు మనతో ఉంటారు. మామ అనుకుంటా, అరే అనుకుంటా, బాబాయ్ అనుకుంటా, ఏం రా అనుకుంటా అని నాకు ఉన్నారు అట్లా. ఆ వంద మంది టెన్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళతో అంటే ఏం తిరగాలి తప్పులేదు, ఏం లేదు, కానీ లిమిట్లు ఉండాలి. ఎంత తాగినామో అంతే, ఎంత ఎంత ఉన్నామో అంతే, ఎక్స్ట్రా పోవద్దు. అంటే ఇప్పుడు ఎక్కువ తాగి మనం బయటికి వస్తాం, బైకులు వేసుకుని అది వేసుకొని వేసుకుంటే ప్రాబ్లం కదా. ఇప్పుడు మనం వెహికల్స్ నడుపుకుంటాం, వచ్చి గుద్దుతుంది బండో ఏదో ఒకటి, అప్పుడు ఏం చేస్తాం? నీ మీద డిపెండ్ అయ్యి మీ అమ్మ ఉంది, మీ నాయన ఉండు, మీ అన్న, మీ తమ్ముళ్ళు అందరూ ఉండ్రు. అందరూ ఏమవుతారు? బాధపడిపోతారు. వాళ్ళ గుండె నొప్పి అంటే మీ వల్ల బాధ అనిపిస్తుంది ఎంతైనా సరే. అందుకే మనం అంటే చూసుకొని వెళ్ళాలి, తాగి డ్రైవ్ చేయొద్దు, తాగి మనం అక్కడిక్కడ నడపొద్దు. నడిపితే ఇంకా అదంతే. ఇంకా తా అంటే ఇంటికి వెళ్ళినాక ఒకవేళ మీకు నిజంగా హ్యాబీ హ్యాబిట్ ఉంటే ఇంటికి వెళ్ళినాక తాగండి, పడుకోండి. కానీ ఒకవేళ మీరు ఉంటారు కదా తాగి అంటే డ్రైవ్ చేయొద్దని నేను చెప్తున్నా. జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ అంటే గొడవలకు వెళ్ళొద్దు. మనం గొడవలకు కూడా వెళ్తారు యువత అంటే ఇంకా ఎంగేజ్ కాబట్టి హుషారు ఉంటారు గొడవలకు కూడా, గొడవల కాడ. కానీ గొడవలు చేస్తే కూడా ఎట్లుండాలంటే మన తిక్కు తప్పు ఉండొద్దు. వాని తిక్కు తప్పు ఉంటే వాంది ఎంత ఏం చేసినా ఏం కాదు, తప్పు లేదు. వాడిని ధర్మంగా న్యాయంగా పోరాడాలి. పోరాడితే మన తప్పు మన మనం అంటే మన తప్పున్నా మన తప్పున్నా కొడుతున్నామంటే అది మన తప్పే అండి. కర్మ ఎట్లయినా ఉంటుంది. కానీ మన తప్పు లేదు, వాని తప్పే ఉంది, అయినా వాడు మన మీద ఏంది కొట్టనీకి వస్తుందంటే మనం వాడిని పది దెబ్బలు కొట్టినా వాడిని ఒకటి ఇచ్చినా మన తప్పు లేదు మనది. అంటే మనం తప్పు లేకుంటే వాని తప్పు ఉంటే వాడు అయినా మనం మన మీదకి రేస్ చేస్తుందంటే వాడిని పలగొట్టుడే బెస్ట్ వాంది. కరెక్టే కదా. ఎందుకంటే మనం న్యాయంగానే కొడుతున్నాం, న్యాయంగానే ధర్మంగానే కొడుతున్నాం. మన తప్పు లేకుండా వాడు వేస్తుంది కాబట్టి వాడు మనం కొట్టొచ్చండి. అంటే మన తప్పు మనం మంచిగా ఉండాలి అంతే. మనం తప్పు లేకుండా ఉండాలి. మనం ఎంతవరకు మంచి ఒక అంటూ ఉండాలి. వాడే రేజ్ అయితే మనం రేజ్ కావాలి అంతే. ఎందుకంటే మన తప్పు లేదు అయినా కొట్టనీకి వస్తుండు, ఏంద్రాబా ఇది, మనం మూసుకుంటే మనకు మనకు పడితే దెబ్బలు. మనం మంచి అన్న వద్దని అంటే మనకు పడితే దెబ్బలు. అందుకే తప్పు మాంది ఉంటే కొట్టాలి చెప్తున్నా. ఇంకోటి ఏంది ఫ్రెండ్స్ అంటే ఇంకా ఏంది ఇంకా అదే ఇంకా ఉంటుంది కదా మళ్ళీ కాలేజ్ టైంలో సినిమాలకు మేము పోయినా వాడికి చెప్తున్నా, నేను ఇది కరెక్ట్ చెప్తున్నా. కాలేజ్ టైంలో సినిమాలకు అది ఇది మేము ఇంకో అంటే వన్ ఇయర్ చేసినాం కదా, నేను వన్ ఇయర్లో ఒక టెన్ టెన్ క్లాసెస్ కూడా వినలే మ్యాథ్స్ క్లాసులు.
మ్యాథ్స్ అయినా సరే వేరే ఏదైనా సరే వన్ ఇయర్లో ఆల్మోస్ట్ ఒక మ్యాథ్స్ క్లాస్లో అయితే పక్కా చెప్తున్నా టెన్ క్లాసెస్, టెన్ ఏందండి ఫైవ్ ఇంట్లో తెలుసా సార్ చెప్పినాయి, టూ ఏ టూ బి రెండు అట్లుంటుంది ఇంకా ఇంటర్లో అట్టున్నది అసలు. నెక్స్ట్ డిగ్రీ చేస్తున్నా ప్రజెంట్ ఇప్పుడు మన ఇక్కడనే హైదరాబాద్లో చేస్తున్నా. అంటే కాలేజ్కి వెళ్ళాలి ఇప్పుడు, కా ఇప్పుడు సండే ఉంటుంది, హాలిడేస్ ఉంటాయి, కాలేజ్ తర్వాత ఉంటుంది టైం, అప్పుడు మనం తిరగొచ్చు ఎక్కడన్నా సినిమాకా మూవీకా లేకుంటే ఎక్కడన్నా వేరే ప్లేస్కా, లైక్ హుస్సేన్ సాగర్ చార్మినారు ఇంకోటి ఉంటాయి కదా హైదరాబాద్ చాలా ఉన్నాయి కదా ప్లేస్. కాలేజ్ మంచిగా చదువుకోవాలి, చదువుకొని అంటే మళ్ళీ చదువే ఉండొద్దు ఎప్పుడు, చదువుతోని ఎంజాయ్ కూడా ఉండాలండి. ఎంజాయ్ ఎంతవరకు చేయాలి ఎంత చేయాలి, చదువు ఎంజాయ్ రెండు చేస్తేనే లైఫ్ మంచిగా మనం చదవగలుగుతాం. ఎప్పుడు చదువు చదువు అంటే పిచ్చి, చదివిన వాళ్ళు కూడా పిచ్చోళ్ళు అవుతారు కొందరు ఎక్కువ చదివితే కూడా. అంటే చదువు ఎంజాయ్ రెండు ఉండాలి. ఎంజాయ్ అంటే మళ్ళీ బ్యాడ్ ఎంజాయ్ అంటే చెడ్డ చెడ్డ కాదు, మంచి అంటే తిరుగుడు సినిమాలకు ఓకే అడిగి అవి ఉండాలి. ఇంకోటి ఏంది యువత గురించి అంటే ఇవి యువత అంటే ఇట్లా ఇవి ఉంటాయి, మళ్ళీ అట్లా మళ్ళీ ఒక ఏజ్ వచ్చినాక మళ్ళీ కష్టాలు వస్తాయి. అరే ప్రాబ్లమ్స్, పర్సు ఇస్తే రూపాయి ఉండదు, పర్సు తప్ప పర్సుల చిల్లర తప్ప ఏముండదు. పర్సు ఆ చిల్లర కూడా ఉండదు, ఒక్కొక్కసారి మొత్తం ఖాళీ అయిపోతుంది. నా నాదైంది ఖాళీ. చాలామంది కూడా అవుతాయి అయితే అంటే అవుతాయి అవుతాయి అంటే అవుతాయి కూడా, అంటే అట్లా ఉన్నోళ్ళు కూడా ఉన్నారు, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు నాకు చూపించారు. అంటే అందుకే అండి మనం ఏం చేయాలంటే ఫస్ట్ స్టడీ స్టడీ చదువుకుంటూ మన లైఫ్ లైఫ్ దేని మీద ఉందో మన పెట్టుకుంటూ తర్వాత మన పేరెంట్స్ని ఒక తాన పెట్టుకోవాలి. మన పేరెంట్స్ అరే అమ్మ నాన్న నా కోసం బతుకురు, నా కోసం ఇంత చేసి నేను వాళ్ళ కోసం ఏదో ఒకటి చెయ్యాలి, something I will do for them, అది మనకు ఒక మైండ్లో అనేది ఉండాలి. అప్పుడు ఏమవుతుంది, ఇంకా మనం అప్పుడు చదువుకుంటాం చేస్తాం అంతా అవుతుంది. అదొక్కటి ఉండాలి. నా కోసం మా పేరెంట్స్ బతుకుతురు, నా కోసం నేను చేసిర్రు, నేను వాళ్ళ కోసం సంథింగ్ చెయ్యాలి అని ఒక్క ఒక్కటి మీ మైండ్లో ఉంటే చాలు, మీరు ఇంకా సక్సెస్ అయినట్టే అయినట్టే కదా. అది అంటే అట్లా సక్సెస్ కానీకి అది చెప్తున్నా ఇట్లా ఉంటుందని. తర్వాత ఏంది, అదే అండి యువత మనం అందరం కలిసి పోరాడితే మనకు మన వల్ల కాందంటూ ఏం లేదు. మనము దీన్నన్నా సాధించవచ్చు. యువత అంటే అట్లుంది అంటే ప్రపంచంలో ఎక్కడ లేని పవర్ యువతలో ఉంది. మీరు చూడండి ఇప్పుడు మన తెలంగాణ స్టేట్లో యువత ఎంత ఉందని, మన స్టూడెంట్స్ ఎంతమంది అనేది ఎయిటీన్ టు థర్టీ మధ్యలో అందరూ వాళ్ళే ఉన్నారు. మనం అనుకుంటే దేశాన్ని కాదు ఈ వరల్డ్నే మార్చవచ్చు, ఇండియా తెలంగాణ స్టేట్ని మార్చవచ్చు, ఇండియా కంట్రీని మార్చవచ్చు, వరల్డ్నే మార్చవచ్చు యువత అనుకుంటే. అంత పవర్ యువతలో ఉంది. సో నేనేం చెప్తున్నా ఫ్రెండ్స్ అంటే మనం పోరాడదాం ఫ్రెండ్స్, న్యాయం గురించి, ధర్మం గురించి. అన్యాయం చేస్తుంది గల్ల పట్టుకుని అడుగుదాం, ఏం రాబాయి ఏంది అన్యాయం అని. ధర్మం చేస్తుంది మన పక్కన ఉంచుకుందాం, అన్యాయం చేస్తుంది నూకేద్దాం.
అన్యాయం అధర్మం, అన్యాయం అధర్మం, తప్పు పనులు ఏవి చేసినా వాడిని గల్ల పట్టుకొని చెంపకెట్టి వేసి అడుగుదాం. ఎవ్వరు అడగటం లేదు మనం. ఎందుకంటే దైవం శక్తి, దైవం మనతో ఉంటుంది. మనం ధర్మం గురించి న్యాయం గురించి పోరాటం చేస్తే ఆ దైవ శక్తి మనతో ఉంటుంది, ఆ దైవం మనతో ఉంటుంది, ఆ భగవంతుడు మనతో ఉంటాడు ఎప్పుడు. మనం ధర్మం గురించి పోరాడితే, అధర్మం గురించి పోరాడితే ఎవ్వరు ఉండడు లాస్ట్కు. అధర్మం ఒక మనశ్శాంతి ఉండదు అసలు. అంత మనం తప్పు పనులు చేస్తే మనకు మనశ్శాంతి ఉండదు. మనం ఇంత తప్పు చేసినా మనకు మనశ్శాంతి ఉండదు. మనం ఎప్పుడు సత్యాన్ని వలకండి, మనం తప్పు చేసినా సరే అండి సత్యాన్ని వలకండి, తర్వాత నుంచి సత్ తప్పులు చేయం మనం, చెప్తున్నా కదా. అందుకే మనం ఎప్పుడు ఎప్పుడు సత్యంగా ధర్మంగా ఉండాలి. అన్యాయం చేసేటోడిని అనగదొక్కుదాం, వాడిని అడుగుదాం, ప్రశ్నిద్దాం. ఎవడైనా సరే వాడు వాడు ఎవడైనా మనిషి. లాస్ట్కు ఆ పిఎం మోడీ అయినా సరే, ఇప్పుడున్న రేవంత్ సార్ అయినా సరే, ఆ పిఎం మోడీ అయినా సరే, రేవంత్ సార్ అయినా సరే, ఎవరైనా సరే అన్యాయం చేస్తే అడిగే హక్కు మనకు ఉంది. ఎందుకంటే మనం ఓటు వేసినాం, ప్రజలు ఓటు వేసారు కాబట్టి వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు. మనం లేకుంటే వాళ్ళే వాళ్ళు లేరు. అవును కదా, మన వల్లనే గెలిచింది, మన వల్లనే ఆడికి వెళ్ళిర్రు. అడుగుదాం, అన్యాయం చేస్తే అడుగుదాం, అధర్మం చేస్తే అడుగుదాం, బరాబర్ అడుగుదాం. ఎవడు ఏం చేస్తారో మనం చూసుకుందాం. అంటే అడగాలంటే ఏం చేయాలంటే సపోర్ట్ కావాలి ఫస్ట్. అందరూ ఐకమత్యంగా కలిసి అడిగితే అదొక పద్ధతి ఉంటుంది, అడిగే అడిగే పద్ధతి ఉంటుంది, అంతే కదా. అందరు కలిసి అడిగితే అంటే సపోర్ట్ చేస్తే, అంటే యువత అందరు కలిసి సపోర్ట్ అంటే యువత అందరు కలిస్తే ఏ ఎవడన్నా వణుకుతాడండి అసలు. ఏ లీడర్ కానీ, పొలిటీషియన్ కానీ, ఏ ఎక్కడ ఉండండి ట్రంప్ కానీ, ఎవడు కానీ యువత కలిస్తే వణకాల్సిందే. అంటే మనం అధర్మం అధర్మం వాళ్ళు చేసిరనుకో, ధర్మం గురించి మనం అడుగుదామంటే అడిగితే వాళ్ళు చే వణుకుతా, వాళ్ళు భయం అవుతుంది ఆటోమేటిక్గా. వాడు వాడు తప్పు చేస్తే మనం తప్పు, మనం మంచి గురించి పోరాడితే తప్పు. ఇప్పుడు మంచి ఎప్పుడైనా బ సత్యాన్ని ఎవ్వడు దాచలేడు, ఎప్పుడైనా సరే బయటికి రావాల్సింది సత్యం, అవునా కదా? అంతే కదా. అందుకే అధర్మం చేస్తే పోరాడదాం, ధర్మం ధర్మం గురించి పోరాడదాం. అన్యాయం చేస్తే న్యాయం గురించి పోరాడదాం, ధర్మాన్ని న్యాయాన్ని నిలుపుదాం. ఆ దైవశక్తి ఎప్పుడు మనతో ఉంటుంది, ఆ భగవంతుడు ఎప్పుడు మనకు సహాయం చేస్తాడండి మనం ధర్మం గురించి మంచి గురించి పోరాడితే. అంటే నేనేం చెప్తున్నా, కలిసి చేయాలి అందరూ. అందరు కలిస్తేనే ఒక ఏమన్నా ఏర్పడుతుంది, అందరు కలిసి చేస్తేనే పెద్ద పెద్ద పనులు అవుతాయి, అంతే కదండి. మనం అందరం కలిసి చేస్తేనే కదా యువ అందరు యువత అంటే అట్లా అయిపోయారు. చెప్తున్నా యువత ఇప్పుడు ప్రేమల పడి ఆశ అది ఇది అనుకుంటే అందరు అక్కడనే వెళ్ళిపోయారు. అందుకే మనం పోరాడదామండి దా ధర్మం గురించి. న్యాయం అంటే అందరు కాదు, హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అక్కడనే ఉంటారు, ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా చదువుకొని ఇంట్లో ఉండాలి, ఏముంది. కానీ కొందరికి ఏంటంటే కొందరికి ఉంటుంది నాలెడ్జ్ అంతా ఉంటుంది, ఇంత చేయాలి అట్లా చేయాలని, కానీ మాట్లాడలేరు. అందుకే చెప్తున్నాం. అందుకే ఫ్రెండ్స్ మనం ధర్మం గురించి పోరాడదాం, న్యాయం గురించి పోరాడదాం. అధర్మం చేస్తే నిలబెడదాం, అడుగుదాం. అధర్మం చేస్తే వాడిని అడుగుదాం, అన్యాయం చేస్తే న్యాయం చేద్దాం. ఆ ప్లేస్లో ఎవరైనా ఉండండి, మన ఫ్యామిలీ మెంబర్స్ ఉండండి, తప్పు చేస్తే తప్పే, న్యాయం చేస్తే న్యాయమే. న్యాయం ఉందాం, న్యాయం గుండి ధర్మం గుండి పోరాడదాం.
Okay friends, thank you. ఇది అంటే కొంచెం యువత గురించి మాట్లాడదాం అనుకున్నా, అదే కంటెంట్లో ఉంది కదా అట్లనే మాట్లాడినా. Thank you. Share with your friends and subscribe. Thank you friends.